అరే ఒకప్పుడు ఊళ్ళో ఒక తాగుబోతుండేవాడు, ఇప్పుడు బండి వేసుకొని పోయే ఆయన తాగుబోతే, కారు వేసుకొని పోయే ఆయన తాగుబోతే, టీచర్ తాగుబోతే, లెక్చరర్ తాగుబోతే, ప్రొఫెసర్ తాగుబోతే. కోపం వస్తుందేమో తెలియదు నాకు, రైట్ అనిపించింది అనేసానండి. మీరు ఏం చేయను? ఎందుకు ఇట్లా? దేవుడు ఆత్మస్వరూపుడు అంటారుగా, ఆత్మస్వరూపుడైన దేవుడు ఆత్మరూపంలో లోపల ఉన్నాడు అంటాంగా, ఆత్మ ఎగిరిపోయింది అంటాం కదా. దేవుడు శుభ్రంగా లోపలుంటే ఆ గుళ్ళోకి పిచ్చి మందులు పోసే రైట్ మనకెవడిచ్చాడు? ఉక్కిరి బిక్కిరి ఆయన వెళ్ళిపోతే అప్పుడేం చేస్తారు? సాయంత్రం దాకా కూడా మనోళ్ళు టైం ఇయ్యరు, తీసిపోయి కాల్ చేస్తారా లేదా పూర్తి చేస్తారు. చెప్పుకోవటానికి కూడా దిక్కుండదు మనకి. ప్లీజ్ దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ దేవుడు ఆత్మస్వరూపంలో నీలోనే ఉన్నాడు. కాబట్టి ఇది దేవాలయం, అది దేవాలయమే, నీట్గా ఉంచండి. అంతకు మించిన దేవాలయం మనిషి శరీరం, దాన్ని శుభ్రంగా ఉంచండి. మనం ఈ భూగోళం మొత్తంలో జీవిస్తున్న ప్లేస్ ఏదైనా ఉందంటే ఓన్లీ సింగిల్ ప్లేస్ ఇది మాత్రమే. ఇది నాకు లేదు అంటే నేను లేను, గుర్తుపెట్టుకోండి. ముఖమాట పడద్దు, బిడియపడద్దు, అధైర్యపడద్దు. భయం ప్రమాదం, భయపడుతూ భయపడుతూ బతకడం ప్రమాదం. ఎందుకంటే భయపడుతూ బిడియపడుతూ మొహమాట పడుతూ ఎన్నాళ్ళు బతుకుతావు అన్నాళ్లే, ధైర్యంగా ఉండి ఎన్నాళ్ళు బతుకుతావు అన్నాళ్లే. అలాంటప్పుడు బిడియపడుతూ బిడియపడుతూ జాగ్రత్తగా ఉండే కంటే ధైర్యంగా సూటిగా స్పష్టంగా ఉంటూ బతకగలిగితే ఎంత స్వేచ్ఛగా లైఫ్ని లీడ్ చేయొచ్చు మనం. ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటామండి? ఉన్నన్నాళ్ళు హాయిగా ఉండొచ్చు. కాబట్టి ధైర్యంగా స్వేచ్ఛగా నేచర్ని ప్రేమిస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు సార్.